హాయ్, హలో, నమస్తే, welcome back to Madhu's World. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను మా డాడీ బొజ్జ గణపయ్యని కొనడానికి మా ఊరి పక్కనే ఉన్న దామచర్లకి వెళ్తున్నాం. మేము గణపయ్యని ప్రతి ఇయర్ మా ఇంట్లోనే పెట్టుకుంటాము. చిన్న గణపయ్యని ఎప్పుడు మేమే తయారు చేసాం. కానీ ఈసారి వేరే మట్టి వినాయకుని కొందామని నేను మా డాడీ వెళ్తున్నాం అనమాట. వావ్, ఎంత బాగున్నాయో చూసారా గణపయ్యలు. వీటికి పైన చెంకీలు వేశారు. అన్ని మట్టి విగ్రహాలే. విగ్రహాలు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. వీటి పక్కనే ఫ్రూట్స్, ఎలకాయలు అన్నీ వీళ్ళే అమ్ముతారు. ఇంకా మేము ఏ విగ్రహం కొనాలా, ఏ గణపయ్యని మేము తీసుకెళ్ళాలా అని మా సెలక్షన్ స్టార్ట్ అయిందనమాట. అబ్బాబ్బా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే చూడ్డానికి క్యూట్ క్యూట్గా ఉన్నాయి గణపయ్యలు. ఎంత క్యూట్గా ఉన్నాయంటే అంత క్యూట్గా ఉన్నాయి. చూసారా, చిన్న చిన్నవి అన్నీ మట్టి విగ్రహాలు, ఒక్కటి కూడా కలర్ వేసి పీచుతో చేసినవి లేవు, అన్నీ మట్టివే. ఇంకా నేనైతే కొనడం బంద్ చేసి ముందు వీటన్నిటిని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అన్నీ చూస్తూ వీడియోస్ తీస్తూ నేను నా గోలలో ఉంటే మా డాడీ ఏమో ఇంకా తను బేరాలాడడం స్టార్ట్ చేశాడనమాట. ఫైనల్గా మా డాడీకి అయితే ఒక విగ్రహం బాగా నచ్చేసింది. సో లోపలికి ఉంది అది, వెళ్ళి చూస్తున్నాడు. ఆ విగ్రహం అయితే మా డాడీకి బాగా నచ్చింది, కానీ రీజనబుల్ ప్రైస్ చెప్పట్లేరు వాళ్ళేమో. ఇంకా రీజనబుల్ ప్రైస్ ఇవ్వట్లేదు అని డాడీ బయటకు వచ్చేసాడు మొత్తానికే. ఇంకా మేము బయటికి వచ్చేస్తుంటే ఇంకా షాప్ అతన్నే పిలిచి, రండి సార్ తీసుకోండి సార్, రీజనబుల్ ప్రైసే ఇస్తామని అంటే ఫైనల్గా కొనేసామన్నమాట బొజ్జగణపయ్యని. ఇలా జరిగిందండి మా బొజ్జగణపయ్య షాపింగ్. ఫైనల్గా కొనేసామన్నమాట. అక్కడ చాలా కలర్ఫుల్గా వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి. అన్నిటిని నేనైతే వీడియోస్ తీసుకున్నాను, ఫొటోస్ తీసుకొని ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా మీరు కూడా వెళ్ళి త్వరగా షాపింగ్ చేసేయండి వినాయకుడి విగ్రహాలని తొందరగా. ఓన్లీ మట్టి విగ్రహాలనే కొనండి. మాకు నచ్చిన గణపయ్య అయితే మా ఇంటికి వచ్చేస్తున్నాడు. మీరు కూడా తొందరగా వెళ్ళి కొనేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.